అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. పోయిన నెల అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేను దగ్గర దగ్గర ఒక ఇరవై గ్రామాల్లో సర్వే చేయడం జరిగింది. అయితే అందులో కొన్ని డ్రిల్లింగ్ చేశారు. సో చూద్దాం ఒకసారి, ఎందుకంటే పంటలు ఎండిపోయే సమయంలో కొంతమంది పిలవడం, మళ్ళీ వాళ్ళకి సక్సెస్ చేయడం, తర్వాత వాళ్ళు కొంతమంది మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొంతమంది వీడియోలు పంపించారు, కొంతమంది పంపలేదు. సో రైతులు ఏంటంటే బోరు పడేంత వరకు సార్ ఎట్లా ఉంది అట్లా ఉంది అంటారు. కొంతమంది బోర్ సక్సెస్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, ఫెయిల్ అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అయితే మార్చి నెల ఆరో తారీఖు జడ్చర్ల దగ్గర గొల్లపల్లి అనే గ్రామంలో యువ రైతు దేవేందర్ అనే రైతు పొలంలో సర్వే చేయడం జరిగింది. ఒకటి డ్రిల్లింగ్ చేయించాము. అక్కడ రెండు వందల యాభై ఫీట్ల లోతులో కొంచెం క్లే లాగా వచ్చింది. అంటే బోర్ వేస్తున్నప్పుడు డ్రై లేయర్స్ మంచి మంచి డ్రై లేయర్స్ వచ్చాయి, కానీ వాటర్ రాలేదు. అది క్లే వచ్చి అది ఫెయిల్ అయిపోయింది. తర్వాత బొమ్మల రామారం తిరుమలగిరి యాదాద్రి జిల్లాలో అనిల్ అనే ఒక యువ రైతు పొలంలో బోర్ వేశారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల క్రితం వాళ్ళ ఫాదర్ యంగేజ్లో ఉన్నప్పుడు వేస్తే మళ్ళీ మన పొలం ఎండిపోతున్నప్పుడు పిలిస్తే వెళ్ళాను, డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అది మంచిగా టూ ఇంచెస్ వాటర్ సక్సెస్ అయింది. అలాగే జనగాం జిల్లా నర్మెట్ట సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సునీల్ అనే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ స్థలంలో వాళ్ళు మూడు బోర్లు వేశారు, ఫెయిల్ అయింది. మనం మనం పిలిచారు. రెండోసారి సర్వేకి వెళ్ళి అక్కడ డ్రిల్లింగ్ చేయించాను, అది కూడా ఫుల్ సక్సెస్ అయింది. అలాగే గోపాలపురం వాళ్ళు చూశాను, కానీ వాళ్ళు బోరు వేసుకోలేదు. అలాగే షారాజ్పేట పీర్లపల్లి అనే ఏరియాలో డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. సంపత్ రెడ్డి అనే ఒక యువ రైతు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ చిలకలో వాళ్ళు రెండు బోర్లు సక్సెస్ అయ్యాయి. ఒకటి క్లే వచ్చింది, ఒకటి ఫుల్ వాటర్ వచ్చేసినాయి. యాదాద్రి జిల్లా వలిగొండ మండలం కంచనపల్లి గ్రామంలో సర్వే చేశాం, కానీ డ్రిల్లింగ్ వేసుకోలేదు వాళ్ళు. తుర్కపల్లి గ్రామంలో రెండు బోర్లు వేయించడం జరిగింది, అవి ఫుల్ సక్సెస్ అయ్యాయి. రంగారెడ్డి లేమూర్ అనే గ్రామంలో కుమార్ వాళ్ళ బావ స్థలంలో బోర్ వేయించడం జరిగింది, అక్కడ రెండు ఇంచుల వాటర్ పడింది. ఒకటి డ్రై లేయర్స్ వచ్చి ఒకటి ఫెయిల్ అయింది. చింతపల్లి భాస్కర్ నల్గొండ జిల్లా రెండు బోర్లు వాళ్ళు నిన్ననే డ్రిల్లింగ్ చేసుకున్నారు, కానీ డ్రై లేయర్స్ వచ్చింది, ఒక దాంట్లో హాఫ్ ఇంచ్ వాటర్ వచ్చింది. కాకపోతే వాళ్ళకి మొత్తం డ్రై ఏరియా ఉంటుంది, వాటర్ అనేది రావు. బోర్ వేసినప్పుడు వాటర్ రావు, తర్వాత వస్తాయని చెప్పడం జరిగింది. సంగుపేట జోగిపేట దగ్గర రెండు బోర్లు వేస్తే ఒకటి హాఫ్ ఇంచ్ వచ్చింది, ఒకటి వన్ ఇంచ్ వచ్చింది, ఒకటి మూడు ఇంచుల వాటర్ వచ్చింది. అలాగే మల్యాల డిస్ట్రిక్ట్ బొమ్మల రామారం వాళ్ళకి రెండు బోర్లు వేస్తే ఒకటి ఫుల్ పడింది, ఒకటి వన్ ఇంచు పడింది. సంగారెడ్డి లోని కలంలో వారు డ్రిల్లింగ్ చెప్పాము కానీ వేసుకోలేదు. నార్కట్పల్లి మండలం చిన్నతుమ్మలలో రెండు వేస్తే రెండు సక్సెస్ అయ్యాయి. సో ఈ విధంగా మార్చి.